హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే, కడప జిల్లాలో ఈసారి ఎన్నికలు ఉత్కంఠభరితంగా మారాయి. TDP కి కంచుకోట అయిన ప్రొద్దుటూరులో రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ హవా కొనసాగుతుంది. మరోసారి వైసీపీ జెండా ఎగరవేస్తానని, ఈసారి కూడా హ్యాట్రిక్ విజయం తనదేనని సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ధీమాగా ఉన్నారు. అయితే ప్రొద్దుటూరులోని కౌన్సిలర్ నుంచి వ్యతిరేకత రావడం ఎమ్మెల్యేకు మైనస్ అవుతుందంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతపైనే TDP ఆశలు పెట్టుకుంది. సుమారుగా రెండు లక్షల మంది ఓటర్లున్న ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోనే ఒక లక్ష అరవై వేలకు పైగా ఓట్లున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నేత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గెలిచారు. ఆయనకు నలభై ఐదు వేల నూట నలభై ఎనిమిది ఓట్లు మెజార్టీ లభించింది. ఆయనకు లక్ష ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లు వచ్చాయి. TDP నేత మల్లె లింగారెడ్డికి అరవై నాలుగు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్లు పోలయ్యాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున రాచమల్లు శివప్రసాద్ రెడ్డి TDP నంద్యాల వరదరాజుల రెడ్డి పైన విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది శాసనసభ ఎన్నికల్లో TDP తరపున అడ్వకేట్ మల్లెల లింగారెడ్డి పోటీ చేసి గెలిచారు. అంతకుముందు Congress తరపున ఐదు సార్లు నంద్యాల వరదరాజుల రెడ్డి విజయం సాధించారు. ప్రొద్దుటూరులో కులాల వారీగా చూస్తే పద్మశాలి, ముస్లిం, రెడ్డి, వైశ్య, ఎస్సీ, మాల, మాదిగ ఓటర్లు గణనీయంగానే ఉంటారు. ఎప్పటి వరకు రెడ్డి సామాజిక వర్గ నేతలు మాత్రమే విజయం సాధించారు. వైశ్యులు కూడా ఉనికి చాటుకుంటూ ఉంటారు. ఎప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరగగా Congress తొమ్మిది సార్లు, TDP మూడు సార్లు, వైసీపీ రెండు సార్లు, ఇండిపెండెంట్లు రెండు సార్లు గెలిచారు. నంద్యాల వరదరాజుల రెడ్డి ఐదు సార్లు గెలిచారు. ఆయన ముందు TDP, ఆ తర్వాత నాలుగు సార్లు Congress అభ్యర్థిగా గెలిచారు. ముస్లిం, రెడ్డి, ఎస్సీ కాంబినేషన్ వైసీపీకి మగ్గు చూపిస్తోంది. పద్మశాలీలు TDP కి మద్దతిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన రెడ్డి కులస్తుడికి టికెట్ ఇవ్వగా ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి రెడ్డి కులస్తుడికి టికెట్ ఇవ్వగా పద్నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయి. తాజాగా ప్రొద్దుటూరులో TDP టికెట్ ఎవరికి దక్కుతుందనేది ఆసక్తి రేకెత్తిస్తుంది. టికెట్ వ్యవహారంలో TDP ఉత్కంఠంగా మారడమే కాదు, అధిష్టానానికి తలనొప్పిగా ఎన్నికల వేళ అసంతృప్తులకు దారి తీసేలా ఉంది. TDP టికెట్ రేసులో ఉన్న సీనియర్ నేత, మాజీ శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి, మరో మాజీ శాసనసభ్యులు మల్లెల లింగారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ సోదరుడు సీఎం సురేష్లు కూడా ఉన్నారు.
వీరిలో ఇన్ఛార్జిగా ఉన్న ప్రవీణ్ రెడ్డికి టికెట్ తనకే అంటున్నాడు. TDP పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి అండదండలు తనకున్నాయంటున్నారు ప్రవీణ్ కుమార్ రెడ్డి. దీంతో ఎవరు టికెట్ తెచ్చుకుంటారనేది ఉత్కంఠ రేకెత్తిస్తుంది. నంద్యాల వరదరాజుల రెడ్డి టికెట్ తనకే వస్తుందన్న నమ్మకంతో పార్టీ కార్యక్రమాలు చేపడుతూ ప్రజల సమస్యలపైన ప్రభుత్వాన్ని, అధికార పార్టీని ఎండగడుతూ టికెట్ రేసులో తన ప్రయత్నాలు చేస్తున్నారు. మరో మాజీ ఎమ్మెల్యే, జిల్లా TDP అధ్యక్షుడు మల్లెల లింగారెడ్డి టికెట్ తనకే కావాలని గట్టిగా పట్టుబడుతున్నారు. ఇక్కడ కొన్ని నెలలుగా ఉచిత అన్నదానం చేస్తూ వస్తున్న సీఎం సురేష్ నాయుడు టికెట్ ఆశావాహుల్లో ఉన్నారు. ఈ నలుగురు ప్రొద్దుటూరు టికెట్ కోసం చేస్తున్న ప్రయత్నాలు TDP రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. సర్వేల ఆధారంగా గెలిచే వారికే TDP టికెట్లు ఖరారు చేస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ప్రొద్దుటూరు నేతలు కొందరు చంద్రబాబును కలిశారని తెలుస్తోంది. అయితే చంద్రబాబు మాత్రం టికెట్లపై ఎవరికీ హామీలు ఇవ్వలేదని తెలుస్తోంది. టికెట్ ఆశిస్తున్న మరో నేత చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని కలిసి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ పరిస్థితిలో అధిష్టానం ఎవరికి టికెట్ కేటాయిస్తుందో సస్పెన్స్ గా ఉంది. ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆశావాహుల్లో ఏ ఒక్కరికి టికెట్ లభించినా మిగతా వారి పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీలో అంతర్గత కలహాలు పెరగడంతో ప్రొద్దుటూరు పైన TDP ఆశలు పెంచుకుని బలమైన నేతలను బరిలో దింపాలని చూస్తోంది. మరోవైపు అధికార పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్న సీఎం జగన్ సొంత జిల్లా కావడం ఎన్నికల నాటికి అన్నీ సర్దుకుంటాయని వైసీపీ అధిష్టానం భావిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.